హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం అయినా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అందరికీ అయితే మాల పున్నమి శుభాకాంక్షలు అండి. సో మా ఇంట్లో అయితే మేము నైటే చేసేసాము, సాటర్డే నైటే తినేసామన్నమాట. సో పుణ్యం గడియల్లో మళ్ళీ మేము సండే అయితే తిన్నాము. సో సాటర్డే ఎలాగో ఈ నైట్ అయితే మిడ్ నైట్లో తినేసినాము. మిడ్ నైట్ అంటే మిడ్ నైట్ కాదు, 11 or 10 లోపల అయితే తినేసినామండి. సో ఈరోజు సండే అయితే ఇంకా మా ఇంట్లో అయితే వెజ్ అనమాట. సో పప్పు రైస్ చేశాను, పులిహోర చేశాను. సో ఇప్పుడైతే మా నాన్న వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నానండి, పండగ కాబట్టి. సో మా నాన్నకి చేసి పెడదామనేసి, సో ఫుడ్ ప్రిపేర్ చేసి మటన్ అండ్ పూరి చేసి పెడదామనేసి మా ఊరికైతే వెళ్తున్నాను. సో మా ఊరికి వెళ్ళే బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నానండి. సో ముందుగా అయితే అందరికీ మాల పున్నమి శుభాకాంక్షలు అండి. సో అందరూ మటన్ చికెన్ ఏం తిన్నారు, సో ఏం స్పెషల్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి, ఓకేనా? సో అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన ప్రతి ఒక్కరు సో హైఫై అని వస్తుంది కామెంట్ బాక్స్లో, హైఫై అని క్లిక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో చలో ఊరికైతే వెళ్దాం.
ఇక్కడ వచ్చేసి ఇంకా మసాలా ఒక పక్క బగారా రైస్ అయితే చేస్తున్నాము. సో అక్క ఒకతే చేయలేదు కాబట్టి నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. సో వాటికి లేట్ అయిపోయింది. మేము ఊరి నుంచి ఇక్కడి నుంచి వెళ్ళేసరికి ఊరికి దాదాపు 12 అయిపోయింది. ఇంకా మా నాన్నకు మేము ఇక్కడి నుంచి టిఫిన్ తీసుకొని వెళ్ళామన్నమాట. సో ఇంకా అక్కడ వెళ్ళి మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకొని చేసేసరికి చాలా టైం అయితే పడిందండి. సో ఇంక అందుకని ఇంకొకరు ఒక్కొక్కరు పని చేసుకుంటూ సో కంప్లీట్ అయితే చేస్తున్నాము పండుగని. సో ఈ పండుగ అయితే వినాయక చవితి అయిపోయినాక నిమజ్జనం చేసిన తర్వాత పౌర్ణమికి ఫస్ట్ పౌర్ణమి అంటే వినాయక చవితి అయిపోయినాక పౌర్ణమికి అయితే వచ్చే పౌర్ణమికి మేము ఇలా అయితే చేస్తాం మాల పున్నం అనమాట. సో ఆంధ్ర సైడ్ అయితే అందరికీ తెలుసు మ్యాక్సిమము, తెలంగాణ సైడ్ తెలుసు తెలీదు నాకు ఐడియా అయితే లేదండి. సో తెలంగాణ వాళ్ళని అడిగాను, సో తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, సో యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు. సో అడిగితే వాళ్ళు లేదు మా సైడు అలా ఏం లేదు అని చెప్పారనమాట. సో అందుకని నేనైతే షాక్. సో అందరికీ ఉంటుందేమో ఈ ఫెస్టివల్ అనుకున్నాను. సో ఆంధ్ర వాళ్ళకి ఒకటే తెలుసని సో అర్థమైందనమాట. సో గ్రహణము సాటర్డే ఈవినింగ్ నుంచి వచ్చింది. సో సారీ, పౌర్ణమి సాటర్డే ఈవినింగ్ వచ్చిందనమాట. సో చాలామంది గ్రహణము సండే కాబట్టి, సండే 9, 9:30 పైన కాబట్టి సో అర్లీగానే తినేసారు సాటర్డే.
మళ్ళీ.
సో ఒక పక్క మసాలా అంతా వేసిన తర్వాత బయటకి వచ్చామండి. సో ఉక్కబోస్తుంది, ఎండ చాలా ఉందన్నమాట. సో ఇంకా చెట్లు మొన్న తీసుకెళ్ళాం కదా, సో మొన్న తీసుకెళ్ళినవి చాలా మాగిపోయాయి. సో మరి మా నాన్న తీసుకొచ్చాడు, ఒక 30 కాయల్లాగా తీసుకొని వచ్చినాడు అనమాట. సో అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో అయినా కూడా ఇంకా ఉన్నాయి. సో ఏమన్నా మాగేనా ఏమో అనేసి వెళ్ళి చూసాము. సో ఒక పండు అయితే మాగింది, ఇంకా మిగతావైతే పలగ్గాయలు అనమాట. అవి 2 డేస్కి అయితే మాగిపోతాయి. సో ఇంకా మొత్తానికైతే మేము వంట అయితే ప్రిపేర్ చేసేసి సో ఇంకా అందరం అయితే కలిసి భోంచేసామని ఫ్రెండ్స్. సో సీతాఫలం కూడా చాలా టేస్ట్గా ఉంది అన్నమాట. ఇంకా ఈ పండు అయితే మాగిపోయింది. సో తీసుకొని హాఫ్ నేను తీసుకున్న హాఫ్ అయితే మా అక్క కూతురికి ఇస్తున్నాను అనమాట. సో అస్సలు ఒప్పుకోలేదు. సో అంత కావాలంటుంది అనమాట, అరుస్తుంది. సో అందుకని నేను కాలు తీసుకొని మిగతా పండంతా ఇచ్చేసాను. సో చెట్లు మాగిన కాయకి సో పలుగ్గాయ తీసుకొని మనం మాగబెట్టిన కాయకి చాలా డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. సో ఎక్కువ అంటే కండ అయితే ఉండదు ఫ్రూట్లు అనమాట. సో చాలా స్వీట్గా ఉంది. తిన్న వెంటనే జలుబు అయితే చేసేసింది ఫ్రెండ్స్. సీతాఫలం అంటే శీతలం చేస్తుంది అంటారు కదా, అంటే జలుబు చేస్తుంది అన్నట్టు, సలవ ఎక్కుతుంది అన్నట్టు అంటారు పెద్దలు. అదైతే నిజమే అండి. నేనైతే ఇంకా ఫుల్ జలుబు అయితే వచ్చేసింది ఆ రోజు. సో ఫ్రెష్ కాయ కాబట్టి సో జలుబు చేసేసింది. సో ఇంటికి వెళ్ళగానే ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంక ఇది వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే మా అక్క కూతురు అనేది ఫోన్ అయితే పెట్టుకుంది ఫ్రెండ్స్. ఇంక మ్యూజిక్ పడతానే ఉంది, అందుకనే ఇంకా ఏం చేస్తావు, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. చూడండి, వేడి వేడిగా పొగులు పొగులు కమ్మేస్తున్న మటను. సో బగార్ రైస్ అయితే ప్రస్తుతానికైతే కంప్లీట్ చేసేసి తినేసాం ఫ్రెండ్స్. అప్పటికే 2:30 అయిపోయింది. సో ఇంకా మా నాన్న ఆకలి అవుతుంది అనేసి ఇంకా బగార్ రైసు, మటను అండ్ పెరుగు పచ్చడి అయితే చేసేసాం ఫ్రెండ్స్. నేనైతే ఇంకా లైట్ లైట్గా తింటున్నాను. సో అంటే నేను సండే మ్యాక్సిమం తినను. సో ఇంకా ఫెస్టివల్ కాబట్టి, దేవుడికి సంబంధించింది కాబట్టి సో ఇంకా తినాల్సి వచ్చింది. మా హస్బెండ్ అయితే తినలేదు, సాటర్డేనే తినేశారు. సో ఇంకా నేను ఒక్కదాన్నే సండే కూడా తింటున్నాను ఫ్రెండ్స్. అంటే నాకేం రూల్స్ లేవు. సో మా హస్బెండ్ తినరు అనేసి ఇంకా నేను కూడా తినలేదన్నమాట సాటర్డే టైమ్స్. సో ఇదండి.
వీడియో అనేది ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మరి ఇంకా తిన్న తర్వాత ఇంకా పూరి అనేది చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒక 3/4 కేజీ అనేది పూరి అనేది తడిపి పెట్టేసింది అక్క. సో ఇంకా అది కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా పెట్టేస్తే మొత్తానికి ఇంకా ఫెస్టివల్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని అలా బయట అయితే అరుగు మీద కూర్చొని ఉన్నాను ఫ్రెండ్స్. పల్లెటూరులో చాలా అంటే చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. సో నాకు ఇంకా ఆడ కూర్చొని చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. మా ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయి. సో చెట్లు ఉన్నాయి, ఒక 4 హౌసెస్ వరకు నీడైతే పోతుందన్నమాట. సో అంత బాగుంటుంది, గ్రీనరీగా ఉందన్నమాట. వర్షాలు వచ్చాయి. సో చుట్టూ అంటే ఇవి చెట్లు ఉండడం వల్ల చాలా చల్లగా ఉంది. అయితే ఎండ అయితే ఫుల్ ఉందన్నమాట, అయినా కూడా చల్లగా ఉంది చెట్ల కింద. సో చాలా మంది అయితే వచ్చి ఇంటి దగ్గర అయితే కూర్చుంటారన్నమాట ఆఫ్టర్నూను.
సో మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. టైం అయితే
5:38.
టైం 5:30, 5:38 అవుతుంది. సో ఈవినింగ్.
5:38.
సో మేమైతే బయటకైతే వెళ్తున్నాం, బయటకు అది ఇంటికి వెళ్తున్నాం తిరిగి రిటర్ను.
రూపుగా చూపి
రూబీ అమ్మ కూడా రెడీ అయిపోయింది చూడు,
చూపి.
వెయిట్ చేస్తూ ఉందన్నమాట, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అని. ఈ వాతావరణం అయితే నచ్చలేదు మా రూబీకి. సో అందుకే ఇంకా మేమైతే బయలుదేరితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో అందరూ మాల పున్నమి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే మాల పున్నమి అయితే సూపర్ అంటే సూపర్ అయితే జరుపుకున్నాము. సో చంద్రగ్రహణం కదా, సో నైట్కి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, జపతపాలు చేసుకొని సో దేవునికి అయితే ప్రార్థించండి ఫ్రెండ్స్, ఓకేనా? మా ఇంటికాడ అయితే బాగా చెట్లు అయితే దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి చెట్లు అయితే, గ్రీనరీ. సో 4 హౌసెస్ వరకు పోతుంది అనమాట నీడ. మా ఇంట్లో దోమలు చాలా ఉన్నాయి, పగలే కుడుతున్నాయి. సో ఇక్కడ ఒకటి ఉంది చూడండి దోమ.
ఏంటికంటే మామూలు
సో మా అక్క పార్సల్ కడుతుంది చూడండి ఫ్రెండ్స్, మా నాన్నకు లేకుండా.
మామూలు
చూడండి, ఇదే నా న్యాయం చేసుకొని మా అక్క తీసుకొని వెళ్తుంది.
ఏమ్మా?
హాయ్ చెప్పు.
ఎవడు?
ఇప్పుడు చెప్పు.
వచ్చిన సంత మళ్ళీ తీసుకొని పోవాలి చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది.
నాకు బీదరే దాటనిచ్చారు.
తాత సెల్లు దగ్గరికి రా.
ఏడు గుర్తుంటామమ్మా ఏడాయితానా?
అయినా
నువ్వు.
మీరు చేసుకునేది చిన్న
పార్సల్ తీసవేనాడు.
ఇప్పుడు ఆ పాప ఒకటే వస్తుందా?
కీస్ తీసుకోడా?
ఏడుండదు అనుకో.
సర్లే.
Bye ruby. నా వస్తే రెండు డేక్షాలు ఇస్తాడు చూడు, ఆ రెండే కడిగేసుకో ఇంక అన్నీ.
సుమారుగా ఒక 5 ఏళ్ళు అయిందమ్మా.
ఇగో ఆడుద్దులే మరి.
ఈ రూట్ అయితే ఎప్పుడెప్పుడు పోవాలన్నట్టు పాపం.
యాడద్దు.
ఇంకేనమ్మా.
బాయ్ చెప్పు, ఆఫ్ చేస్తా.
బ్యాగులు పెడతావు.
సో మొత్తానికైతే ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామండి. సో అక్క కూతురు, సో అక్క వాళ్ళ హస్బెండ్ అయితే పిలుచుకొని వెళ్ళారనమాట వాళ్ళ ఊరికి. సో ఇంకా మేము నలుగురమే, రూబీను, అక్క కొడుకు, అక్క, నేను అనమాట. సో ఇంకా బయలుదేరి అయితే రిటర్న్ వచ్చేస్తున్నాము. ఈవినింగ్ అప్పటికే 6 అయిపోయింది. సో ఇంకా లైట్ లైట్గా చీకటి అయితే పడుతుందన్నమాట. ఇంకా అందుకని వర్షం కూడా స్టార్ట్ అవుతుందేమో అనేసి అర్లీగా అయితే బయలుదేరి వచ్చేస్తున్నాము. సో ఈ పండగ అయితే వినాయక చవితి అయిపోయిన తర్వాత సో పౌర్ణమికి అయితే చేస్తారని చెప్పాను కదా. సో మీ సైడ్ చేస్తారా లేదా అని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటే సో కామెంట్ చేయండి ఈ ఫెస్టివల్ గురించి, ఓకేనా? సో ఏంటి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ పండగ గురించి తెలియని వాళ్ళైతే సో కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అనేది సో చెప్తానన్నమాట. సో ఓకేనా? కామెంట్ చేసిన వాళ్ళు కామెంట్ చేస్తే చెప్తాను, లేదంటే వీడియో అయితే చేయనండి, ఓకేనా? సో మొత్తానికైతే ఇంటికైతే బయలుదేరి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఇంకా మా హస్బెండ్కి పప్పు అండ్ కలర్ రైస్, అంటే కలర్ రైస్ కాదు, సో పులిహోర పప్పు పెరుగు చేశాను కదా. సో ఇంకా అదే తినేసాడు ఆఫ్టర్నూను. సో ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసేసి వెళ్ళానండి. సో ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.